Hi, hello, welcome to Nandyal Times. ఈరోజు మనం STRANGER'S కి Chocolates ఇవ్వబోతున్నాం, వాళ్ళ REACTIONS capture చేయబోతున్నాం. సో మీరు కూడా చూడండి, వచ్చేసేయండి.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్. ఇదేంటి ఇదా? ఓయమ్మ, ఓ నాయనా.
హాయ్, ట్యాప్ చేయి, జస్ట్ ట్యాప్ it.
బలవంతం చేస్తావేంటి?
ముట్టుకో.
మా ఇంటి వంటలు లేడీస్ టచ్ చేయడం ఏంటంటాను? ఈ పబ్లిక్ న్యూసెన్స్ ఏంటి?
సారీ, నాకు బాగాలేదు.
నాలాంటి అందమైన యువకుడు కనపడితే చాలు.
తీసుకోండి, ఏం పర్వాలేదు.
సార్, వీడియో తీస్తున్నా, చూస్తున్నాను.
You can't cheat me, okay.
ఆపి.
మూర్తి గారు, ఒక్క నిమిషం, మీ ఆవిడని అడిగానని చెప్పండి.
సర్లే, నువ్వు వెళ్ళు. పరామర్శ.
హలో, ట్యాప్ చేయి. తీసుకో. ఏ లేదు లేదు.
అమ్మ దీనమ్మ, కరెక్టే భయో. మన కోసం కొని దాంట్లో బాంబు పెట్టి ఇక్కడ తీసుకొచ్చి పేల్చి పారదొప్పుతారు. బ్రెయిన్ ఏమైనా దొబ్బిందా నీకు? ఎవడి కాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
జస్ట్ నార్మల్గా ఎక్స్ప్రెషన్ ఛాలెంజ్. అక్కడ కెమెరా హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు.
మీరింకా సింగిల్గా ఎందుకు ఉండిపోయారో నాకు ఇప్పుడు అర్థమైంది.
వాళ్ళు పలకట్లేదు. కెమెరాకి హాయ్ చెప్పండి.
ఏంటి నవ్వావా? ఇంకొంచెం నవ్వితే ఇటువైపు లైట్లన్నీ ఆర్పేస్తారు. మా వాడికి కూడా కనెక్ట్ సేవ్ అవుతుంది.
హాయ్ చెప్పు.
అరే ఏంట్రా ఇది?
ట్యాప్ ట్యాప్ చేయండి.
బలవంతం చేస్తావేంటి?
ముట్టుకో.
మా ఇంట్లో వంటలు లేడీస్ టచ్ చేయడం.
రే మా అమ్మ నన్ను హీరో వాళ్ళనుకున్నారు రే.
అయిపోతారు ఈ వీడియోతో హీరో అయిపోతారు. Tap it. Tap. Hi చెప్పండి కెమెరాకి. ట్యాప్ చేయండి. కొట్టండి, ఏదో కొడుతున్నట్టు. కెమెరాకి హాయ్ చెప్పండి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
కెమెరాకి హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి.
ఎవరిదే?
ట్యాప్ చేయండి, ట్యాప్ చేయండి, చేయండి. కెమెరాకి హాయ్ చెప్పండి. ఇది లాలీపాప్. కెమెరాకి హాయ్ చెప్పండి.
ఏంటి? What's your problem?
అన్ని నోట్లోకి వచ్చేసాయంట.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నేను ప్రేక్షకుడు, నన్ను ఎంటర్టైన్ చేయండి.
I don't like it. I avoid.
వచ్చేస్తున్నారు వాళ్ళు. నువ్వు స్టార్ట్ అయిపో, వెళ్ళిపోతారు.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
స్టార్ట్ బాబు. నువ్వు నీకు ఇదే డేరింగా?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
రెడీ రెడీ రెడీ. వాళ్ళు దెబ్బకు భయపడి ఉరుకుతారులే లిఖిత్. రెడీ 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 బాబు, రెడీ. యోగి ఎప్పుడైనా రెడీ ఉంటాడు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
I think what
Come on, come on, you can do it. Say hi, కెమెరాకి హాయ్ చెప్పండి. చూసా.
దేనికి పాప నవ్వుతా ఉంటావా?
Please don't, yaar. It's a very sensitive thing. Please, I beg you. Anjali, please go.
Ready ready.
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
Say hi.